హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు గుమ్మడికాయతోటి హల్వా అయితే తయారు చేస్తున్నాను. ముందుగా అయితే ఒక గుమ్మడికాయ తీసుకున్నాను. కొంచెం ఇది వేరే కూరలోకి వేసాను అనమాట. అయితే ఇది హల్వా చేసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా పొట్టంతా తీసి ముక్కలు కట్ చేసి పక్కన పెడదాము. బెల్లం అయితే నేను తెప్పించాను. ఇది దాదాపు కేజో కేజీన్నర రెండు కేజీలు ఉండొచ్చు అనుకుంటా. కేజీ రాయి ఇది బెల్లం గడ్డ. అయితే నేను ఇందులో సగం వేస్తాను అనమాట. సగం అయితే మంచిగా రాయితో కొట్టి సగమే వేస్తాను. వేసేసి మొత్తం నుగ్గు నుగ్గు చేస్తాను అనమాట. మొత్తం చేయకపోయినా ఏం కాదనమాట. గుమ్మడికాయలోకి ఇందులో వేస్తున్నా, కరిగిపోయిద్ది మంచిగా. చూసారు కదా, ఈ రెండు గడ్డలు వేస్తున్నా, సగం తీసేసా అనమాట. ఇంతవరకే వేస్తున్నా. చూసారు కదా, ఈ రెండు గడ్డలు అంటే ఒక అర కేజీ మందం అనమాట. ఇదైతే అరకిలోకి కొంచెం తక్కువ, సరిపడా చూసి వేసుకోండి. అలాగే ముక్కలైతే నేను తురమలేదనమాట. గుమ్మడికాయ ముక్కల్ని నేను తురమకుండా సన్నగా ముక్కలు కట్ చేసాను అనమాట. సన్నగా ఊకనే ఉడుకుతాయి అనమాట నెయ్యిలో. అందువల్ల ఇవి తురిమాను, ఒక గిన్నెడైనాయి అనమాట. దీనికి అది అర కేజీ మందం బెల్లం వేస్తున్నాను. నేనైతే ఒక ప్యాన్ అయితే పెట్టేశాను. ఇది మంచిగా వేడెక్కాక నెయ్యి వేద్దాము. ఫ్రెండ్స్, ప్యాన్ అయితే వేడెక్కేసింది. నేను కొంచెం ఒక రెండు చెంచాల మందం నెయ్యి వేస్తున్నాను. ఓకే, వేసేసి ఈ ముక్కలని, గుమ్మడికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేస్తున్నాను అనమాట. అన్నీ వేసేస్తున్నాను. సిమ్లో పెట్టేసుకోండి మంటని, పెద్ద మంట పెట్టుకోకుండా లో ఫ్లేమ్లో ఇవి మంచిగా మెత్తగా ఉడకాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు ఉడికితే చాలు. ఇది చూశారు కదా, ఒకసారి కలుపుకోవాలి. నెయ్యి వేసాం కదా, అంతా ఒకసారి మొత్తం తిప్పాలా, అడిగి పైకి పైన కిందకి. ఇది ఏంటంటే పిల్లలకి మంచి పోషకాహారం అన్నమాట. ఇది పోషకాలు ఉన్న గుమ్మడికాయ, తినే గుమ్మడికాయ ఇది చాలా మంచిది. అలాగే ప్రెగ్నెంట్గా ఉన్న అమ్మాయిలు కూడా తినచ్చు, మంచిదే. ఇందులో గింజలను కూడా పొడి చేసి తాగుతారనమాట. మీకు ఇదివరకు చెప్పాను కదా, జావలో నేను వేస్తాను కదా, ఇది చాలా మంచిది ఫ్రెండ్స్. నెయ్యి వేసాను కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది. ముక్కలు కొంచెం మెత్తగా ఉడకాలన్నమాట.
ఖచ్చితంగా ఐదు నిమిషాలు అయితే ఉడకబెట్టాల్సిందే ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి కలుపుకుందాము, చక్కగా అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే బెల్లము దంచి పెట్టేసాం కదా, అది వేసుకోవాలన్నమాట. చూసారు కదా, గుమ్మడికాయ ముక్కలు మగ్గిన ముఖం పడ్డాయి కదా. మనం ఇప్పుడు మంచిగా ఈ బెల్లం అన్నమాట దంచి పెట్టాను కదా, మీరు సరిపోని చూసుకోండి. అర కేజీ తక్కువైనా వేసుకోండి, పావు కేజీ పావు కేజీలో సగం వేసుకున్నా పర్లే. తీపి కావాలనుకుంటే కొంచెం ఒక చిన్న గడ్డ ఎక్కువ వేసుకోవచ్చు, ఏం కాదు, తీయగే ఉంటుంది, బెల్లమే కదా, బలమే, మంచిదే. నేనైతే వేసేస్తున్నాను మొత్తం. అర కేజీ బెల్లంలో మా ఊళ్ళో ఒక రెండు మూడు ముక్కలు తీసేసుకున్నారు, చిన్న చిన్న గడ్డలు పిల్లలు తీసేసుకొని తినేశారు ఆల్రెడీ. ఇది కలిపేస్తారు రెండు కలిపి. గుమ్మడికాయలో హల్వా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అంతా కలుపుకుందాము. ఇది చాలా బలం మనకి. వారానికి ఒక్కసారైనా ఇలా తయారు చేసి పిల్లలు పెద్దలు అందరూ తినండి, చాలా బలం అన్నమాట. కాకపోతే ఈ తురమాలంటే కొద్దిగా చెయ్యి లాగిద్ది, చాలా కష్టం. ఇది బెస్ట్. ఇది కూడా దోసకాయ జాతికి చెందిందే, దోసకాయ సి విటమిన్ కదా, దానికి ఆ జాతికి చెందింది అనమాట గుమ్మడికాయ కూడా. ఓకే, ఇది ఒక్క రెండు మూడు నిమిషాలు అయితే ఈ బెల్లం ముక్కలన్నీ కరిగిపోతాయి అన్నమాట. ఒక ఐదు నిమిషాలు అయితే కరిగిపోతాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా ఎలా వచ్చేసినాయో వాటర్ అనమాట. ఈ వాటర్ అంతా ఈనకాలన్నమాట. బెల్లము కరుగుతుంది, ఈ వాటర్ మొత్తం ఇనకాలి. అది ఒక్క నిమిషం ఉండిస్తాగు, ఐదు నిమిషాలు. ఒక గింజ వచ్చింది ఇందులోకి. ఇదంతా వాటర్ అంతా వినకాలి. చూసారు కదా, ఇంకొక ఐదు నిమిషాలు పట్టిద్ది అనమాట. ఇట్లా బుడగలు బుడగలు వస్తుంది చూసారు కదా, పాకం లాగా వస్తుంది అనమాట. మంచిగా బెల్లం కదా, పాకం లెక్క వస్తుంది.
ఈ ఆడిరే గింజలన్నీ ఇదంతా బాగా ఉడకాలి. మొత్తం బుడగలు వచ్చేసింది చూసారు కదా, నాలుగు మూలల ఇలాగే వస్తుంది అనమాట. ఇదంతా చక్కగా దగ్గరికి రావాలి, అప్పుడే బాగుంటుంది అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, చక్కగా దగ్గరికి అయితే అయిపోయింది అనమాట. ఇది ఆరిపోయాక ఈ బుజురు అనేది ఉండదన్నమాట, చిక్కగా దగ్గరకు అయిపోయింది. ఇది వేడి మీద కాబట్టి బెల్లంలో మనం నెయ్యి వేసాం కాబట్టి అలానే ఉంటుంది. ముక్కలు చూసారు కదా, చక్కగా ఎర్రగా అయిపోయినాయి అనమాట, దూరగా. ఇలా అయిపోతే చాలు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరైతే తప్పకుండా ఒకసారి తయారు చేసుకోవాలి, వారానికి ఒక్కసారి అయితే చేసుకోవాలా. అయితే నేను ఒక నాలుగైదు యాలుక్కాయలు అయితే దంచాను. దంచేసి ఈ పొడాన్ని అయితే చల్లుతున్నాను. చల్లేసాను ఫ్రెండ్స్. మంచిగా కలుపుతాను ఒక్క నిమిషం. కలిపేసి నేను ఒక్క నిమిషం అలా ఉంచుతాను ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ఇదైతే ఇలా తయారు చేసుకోండి. చిక్కబడ్డాకైతే ఇలా ఉండదన్నమాట, ఈ బుజురు అనేది వెళ్ళిపోతుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. Ashanivas official subscribe చేసుకోండి. తీగ పాకం కూడా వచ్చేసింది అనమాట. బెల్లం చూసారు కదా, తీగ పాకం కూడా వచ్చేసింది. Ashanivas official subscribe చేసుకోండి. ఇక చూస్తే చూడండి బెల్లం చూసారు కదా, బెల్లం అనమాట. ఇది కొంచెం తీసాను, స్పూన్తో తీసాను చూడండి, స్పూన్తో తీసాను కదా, అయిందనమాట. హాఫ్ అన్ అవర్లో మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. చక్కగా బంద్ చేసుకోవచ్చు. నేనైతే మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి ఫ్లేవర్ పోకోకుండా యాలక్కాయలు వేసాను కాబట్టి. Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్లు ఇవ్వండి, కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. తప్పకుండా గుమ్మడికాయ హల్వా తయారు చేసుకోండి. ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ తినండి. వారానికి ఒక్కసారి ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది friends. Okay friends, bye, see you. నేను పొయ్యి కట్టేశాక చూశారు కదా ఎంత దగ్గరకు వచ్చేసిందో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరైతే తప్పకుండా చేసుకోండి, తినండి, చాలా బలం అన్నమాట ఇది. Okay friends, bye, see you.